అభిమానులు, సినీ ప్రేక్షక దేవుళ్ళంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో దేవర చిత్రం ఒకటి. Young tiger N T R Devara trailer వచ్చేసింది. దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన ఈ యొక్క pan India high voltage action చిత్రం ఈ నెల ఇరవై ఏడున భారీ స్థాయిలో వరల్డ్ వైడ్గా రిలీజ్కు కానుంది. ఈ సందర్భంగా ప్రమోషన్లో భాగంగా ట్రైలర్ను విడుదల చేశారు చిత్ర మేకర్స్. మరి మొదట గ్లింప్స్లో ఈ సముద్రం చేపల్ని కన్నా కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువగా చూసుండాది, అందుకే ఏమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు అంటూ ఎన్టీఆర్ డైలాగ్ చెప్పడం జరిగింది. ఇప్పుడు నెత్తురు వేట, ఎన్టీఆర్ కత్తివేటు ఎలా ఉంటుందో ట్రైలర్లో చూపెట్టారు కొరటాల శివగారు. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ బ్యాక్గ్రౌండ్లో ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్తో ఎన్టీఆర్కు యాక్షన్ ఎలివేషన్ ఇస్తూ ట్రైలర్ ప్రారంభించారు. ఆ తర్వాత మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు కాదు కూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ మాత్రం ఇక వేరే లెవెల్ అని చెప్పాలి. ఆ డైలాగ్తో థియేటర్ అంతా కూడా దద్దరిల్లిపోయింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నట్లుగా తాజాగా ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది అభిమానులకు. ఇందులో ఎన్టీఆర్ యాక్షన్ సీక్వెన్స్, నటన, డైలాగ్స్ అదరహో అనిపించేలా కనిపించాయి. తారక్ కొరటాల శివ కాంబినేషన్ తెరకెక్కిన హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ కావడంతో విలన్ ఎంత బలవంతుడైతే హీరోయిజం కూడా అంతలా ఎలివేట్ అవుతుంది అని ఫార్ములాను చూపించే దర్శకుడు కొరటాల శివ దేవరాలను అదే చూపించారు. సినిమాలో భైరా పాత్రలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ గారు నటించారు. ఆయన పాత్రకు ఈ ట్రైలర్లో మంచి స్పేస్ దక్కింది. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ ట్రైలర్ రెండు నిమిషాల నలభై సెకండ్ల నిడివిగల ఈ యొక్క ట్రైలర్ ప్రేక్షకుల్ని మాత్రం విపరీతంగా ఆకట్టుకుంటుంది. ట్రైలర్లోని డైలాగులు కానీ, ఎన్టీఆర్ యాక్షన్ సీన్స్ కానీ ప్రతిదీ కూడా ఆకట్టుకున్నాయి. ఇక జాన్వీ కపూర్ గారి యొక్క సరికొత్త లుక్తో దర్శనమివ్వడం జరిగింది ట్రైలర్.